Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. యేసుక్రీస్తు ప్రభువారు కల్వరి సిలువలో పలికినటువంటి మూడవ మాటను ఈరోజు మనం ధ్యానం చేద్దాం. మొదటిగా లేఖన భాగము యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడవ వచనాలు కనుక మనం చదివినట్లయితే ఈ వాక్య భాగం మనకు బాగా తెలుసు. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క తల్లి, అదేవిధంగా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ప్రియ శిష్యుడు ఆయన సిలువ యొద్ద ఆయనకు దగ్గరగా ఆ గొల్గొతా కొండ మీద ఉన్నారు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఆమె తల్లితో, అమ్మ ఇదిగో నీ కుమారుడని యోహాను గురించి, అదేవిధంగా యోహానుతో ఇదిగో నీ తల్లిని మరియ గురించి ఆయన చెప్పి వారిని ఒకరికి ఒకరిని అప్పగించడం జరిగింది. దేవుని ప్రజలారా, దీంట్లోంచి మనం ఒక ఐదు విషయాలను మనము మన జీవితాలకు ఉపయోగపడే విధంగా మనం నేర్చుకోవచ్చు. అందులో మొదటిది ఏంటంటే, మరియ ఎందుకని సిలువ యొద్ద ఉన్నది? సహజంగా మనం ఏమనుకుంటామంటే, ఆమె తల్లి కనుక తన కుమారుడు శ్రమ పడుతున్నప్పుడు తల్లి ప్రేమ ఆ శ్రమలను ఆ శ్రమలలో కూడా తన కుమారుని దగ్గర విడిచిపెట్టకుండా ఉంది అనేది మనం తలుస్తూ ఉంటాం. వాస్తవానికి అది నిజమే. కానీ దైవికంగా మనం ఆలోచించినట్లయితే మరియ అక్కడ ఉండటానికి ఇంకొక కారణం ఏమిటంటే, వాగ్దానమును నెరవేర్పును కన్నులారా చూచుట కొరకు ఆమె అక్కడ ఉందండి. మరియ ఆ సిలువ దగ్గర ఉన్నప్పుడు ఆమెకి ఏమి కనిపిస్తుందంటే, భౌతికంగా తన కుమారుడు శ్రమ పడుతున్నాడనే సంగతిని చూస్తుంది. కానీ ఆమె అక్కడ ఆత్మీయంగా ఒక సంగతి జరుగుతుంది. ఏంటంటే వాగ్దానము నెరవేర్చబడుతుంది. ఏంటి ఆ వాగ్దానం అంటే, మానవుడు మొట్టమొదటిగా పాపము చేసినప్పుడు ఆదాము అవ్వల ఆది కాండములో దేవుడు మూడో అధ్యాయములో పదిహేనో వచనంలో మానవుడు ఎప్పుడైతే పాపం చేశాడో అప్పుడు మానవుని యొక్క రక్షణ నిమిత్తమై దేవుడు ఒక వాగ్దానం చేశాడు. ఇదిగో స్త్రీ సంతానములోంచి ఒక కుమారుడు వస్తాడు, ఆ కుమారుడు అపవాది యొక్క తలను చితక క్రొట్టి మానవులని పాపములోంచి రక్షిస్తాడని వాగ్దానం చేశాడు. ఆదామవ్వల జీవితంలో చేసినటువంటి అక్కడ వాగ్దానము ఆ స్త్రీ మరియమ్మ, ఆ స్త్రీలో నుంచే యేసుక్రీస్తు ప్రభువారు పరిశుద్ధాత్ముని ద్వారా ఈ భూమి మీదకి ఆయన వచ్చారు. ఆ వాగ్దానం ఎక్కడ నెరవేరుతుంది. ఆయన సిలువలో అపవాది యొక్క తలను ఆయన చితక క్రొడుతూ ఉన్నారు. ఆయనను గర్భములో మోసిన తల్లి అది చూస్తూ ఉంది స్త్రీగా. దేవుని ప్రజలారా చూడండి, బైబిల్లో యెషయా గ్రంథం ఏడో అధ్యాయము పద్నాలుగు వచనములో ఆ ఆయన ఆయన గురించి కన్యక కన్యక ద్వారా కన్యక గర్భవతి కుమారుని కంటుంది, కన్యక ద్వారా ఒక కుమారుడు వస్తాడు. ఆ కన్యక ఎవరో కాదు, మరియే. ఆ వాగ్దానం యొక్క నెరవేర్పును ఆమె సిలువ దగ్గర ఉండి చూస్తుంది. దేవుని ప్రజలారే, ఇదిగో నీ జీవితంలో దేవుడు ఎప్పుడైనా ఏదైనా వాగ్దానం చేశాడంటే ఖచ్చితంగా నువ్వు ఎలాంటి పరిస్థితుల్లోనైనా అది ఎన్ని రోజులైనాను ఆయన మాట ఇచ్చాడంటే, ఆయన వాగ్దానం చేశాడంటే దాన్ని ఖచ్చితంగా నీ జీవితం నెరవేరుస్తాడు. ఆ నెరవేర్పును నీవు కన్నులారా చూస్తావు. రెండవదిగా మరియమ్మ జీవితంలో ఆమె మరియ ఎందుకు ఇక్కడ ఉంది అంటే, నేను మొదటిగా ఏం చెప్పానంటే వాగ్దానము యొక్క నెరవేర్పును చూస్తుంది. అందులోనే ఇంకొక మాట ఏంటంటే, ఒకరోజు యోహాను సువార్తలో కానా వివాహములో మరియా అక్కడ ద్రాక్షారసం అయిపోయినప్పుడు యేసు యొద్దకు వచ్చి, నా కుమారుడా ద్రాక్షారసం అయిపోయిందని యేసు దేవుడు చెప్పినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు, అమ్మ నాతో నీకేం పని, నా సమయం ఇంకా రాలేదని చెప్పింది. ఒక దైవజనుడు ఆ ఈ విధంగా చెప్పాడు. ఎందుకని మరియా వెళ్ళి ఆ విధంగా యేసుని అడిగిందంటే, బాబు ఇదిగో నా కడుపున పుట్టిన నీవు ఒక దైవ కుమారుడు అని, నా కడుపున పుట్టిన నీవు ఒక గొప్ప గొప్ప వ్యక్తివని, నీవు సర్వశక్తి కలిగిన వాడువని, నీవు రక్షకుడు అని ఈ లోకానికి తెలియబడినట్లుగా ఒక సూచక క్రియ చెయ్యమని తన హృదయంలో ఆ కోరికను కలిగి యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వెళ్ళి చెప్పిందంట. అప్పుడు యేసు చెప్పాడు, అక్కడ అది రాయబడలేదు కానీ అలాగా, కానీ ఆ దైవజనుడు తన తనకు అర్థమైన విషయాన్ని ఆ విధంగా చెప్పాడు. అప్పుడు యేసు చెప్పారు, అమ్మ నా సమయం ఇంకా రాలేదు. ఇప్పుడు ఆమె యేసు నా సిలువ దగ్గర చూస్తున్నప్పుడు యోహాను సువార్త రెండో అధ్యాయంలో ఆయన ఏ సమయం గురించి మాట్లాడాడో ఆ సమయంలో ఇప్పుడు మరియా నిలబడి ఉందండి. దేవుని ప్రజలారా, ఇదిగో ద్రాక్షారసము ద్రాక్షారసమును ఆయన నీళ్ళను ద్రాక్షారసంగా మార్చినప్పుడు అక్కడ ఉన్నవారు అందరూ తాగారు, బాగుందని చెప్పారు. కానీ ఎవరును ఆయన యందు విశ్వాసం ఉంచలేదు, శిష్యులు తప్ప. అయితే ఇక్కడ యేసు క్రీస్తు ప్రభువారు సర్వ మానవాళి కొరకు ఆయన రక్తాన్ని కారుస్తున్నారు. ఆయన సమయములో మరియకు చెప్పాడు, నా సమయం అని చెప్పారు కదా, ఆ సమయములో ఆయన రక్తాన్ని ఆయన కారుస్తున్నారు. ఆయన అక్కడ ద్రాక్షారసాన్ని చేయడానికి గల కారణం ఏంటంటే ఆయన రక్తాన్ని కారుస్తాడు అనడానికి సాదృశ్యంగా ఆయన నీళ్లను ద్రాక్షారసంగా మార్చారు. దేవుని ప్రజలారా, ఇదిగో ఆ గొప్ప కార్యము మరియమ్మ కళ్ళ ముందే యేసుక్రీస్తు ప్రభువారు కల్వరి శిలువలో ఆయన సర్వ మానవాళి కొరకు ఆయన రక్తాన్ని కారుస్తారు. సో ఐదు విషయాలు నేర్చుకుందామని చెప్పాను కదా. అందులో మొదటిది ఏంటంటే దేవుని యొక్క వాగ్దానమును ఆయన నీవు కన్నులారా చూచుచుండగానే దాన్ని నెరవేరుస్తారు. రెండవదిగా దేవుని ప్రజలారా, మరియమ్మ జీవితంలో దేవుడు చేసిన గొప్ప కార్యము రెండవది, దేవుడి నీ త్యాగాన్ని ఎప్పుడు కూడా మర్చిపోడు. మరియమ్మ తన యవ్వన కాలములో పరిశుద్ధాత్మ దేవుడు ఆమెను దర్శించినప్పుడు ఆమె తన యవ్వన కాలమును యేసుక్రీస్తు ప్రభువారి కొరకు ఆమె అప్పగించుకుంది, లేకపోతే త్యాగము చేసింది. దేవుని ప్రజలారా, ఇదిగో నీ జీవితంలో దేవుని కొరకు గనక నీవు త్యాగము చేస్తే నీ త్యాగాన్ని దేవుడు మర్చిపోడు. ఆమె యవ్వన కాలము చేసిన త్యాగాన్ని బట్టి ఇప్పుడు ఆమె వృద్ధాప్యంలో ఉంది. కానీ దేవుడు యవ్వన కాలములో ఆ మరియ చేసిన త్యాగాన్ని జ్ఞాపకం చేసుకొని ఆమె వృద్ధాప్యమందు దేవుడు ఆమెని విడిచిపెట్టట్లేదండి. బైబిల్లో ఒక మాట ఉంది, హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదో వచనంలో ఈ విధంగా రాయబడి రాయబడి ఉంది, మీరు చేసిన కార్యములను మీరు పరిశుద్ధులకు ఉపచారము చేసి ఇంకను ఉపచారము చేయుచుండుట చేత తన నామమును బట్టి చూపిన ప్రేమను మరుచుటకు దేవుడు అన్యాయస్తుడు కాదు. ఇక్కడ సంఘములో సంఘ ప్రజలు వారు సేవకుల కొరకు, సంఘం కొరకు వారు చేస్తున్న పరిచర్యను బట్టి, దేవుని ప్రేమను బట్టి, వారు చేస్తున్న దానిని బట్టి దేవుడు మరిచిపోడు, అన్యాయస్తుడు కాదని దైవజనుడు చెప్తున్నాడు. మరియ జీవితంలో కూడా ఇదిగో దేవుని కొరకు ఆమె చేసిన త్యాగాన్ని మర్చిపోవడానికి ఆయన అన్యాయస్తుడు కాదు. నీవు కూడా నీవు దేవుని కోసం నీ జీవితంలో నీ యొక్క సమయాన్ని కానీ, నీ యొక్క ధనాన్ని కానీ, నీ యొక్క బలాన్ని కానీ నువ్వు ఏదన్నా త్యాగం చేసావా, సాక్రిఫై చేసుకున్నావా, ఖచ్చితంగా దేవుడు నిన్ను విడిచిపెట్టడు. ముదిమి వచ్చే వరకు ఆయన నిన్ను ఎత్తుకొని రక్షిస్తాడు.
రెండవదిగా మరియ యొక్క త్యాగాన్ని ఆయన మర్చిపోలేదు. ఆయన సిలువలో ఉండి కూడా మరియాను ఆయన పట్టించుకుంటున్నాడు. మూడవదిగా గాయపడిన హృదయమును బాగు చేయవాడు. దేవుని ప్రజలారా, మరియమ్మ ఆ యేసుక్రీస్తు ప్రభు వారిని దేవాలయంలో తీసుకుని వెళ్ళినప్పుడు ఆ ప్రవక్త, అమ్మ ఇదిగో నీ హృదయంలోనికి ఒక ఖడ్గము దూసుకుని వెళ్ళిపోవును ఆయన ఆయన ప్రవచించడం జరిగింది. ఇదిగో ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు వారిని ఆమె తల్లి కనుక, యేసుక్రీస్తు ప్రభు వారికి ఈ భూమి మీద పరిశుద్ధాత్మ దేవుడు వాడుకున్నటువంటి ఒక తల్లి కనుక ఆమె తన కుమారుడు శ్రమ పడుటను చూసి తన హృదయంలో గాయపరచబడుతుంది, తన హృదయంలో ఆమె వేదన చెందుతుంది. దేవుని ప్రజలారా, ఆ యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క స్వభావం ఏంటంటే ఆయన గాయములను మాన్పువాడై ఉన్నాడు, హృదయములను బాగు చేయువాడై ఉన్నాడు. యెషయా గ్రంథము అరవై ఒకటవ అధ్యాయము ఒకటవ వచనములో ఇలాగుంది, యెహోవా నన్ను అభిషేకించును నలిగిన హృదయము గల వారిని దృఢపరచుటకు. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ప్రాణం పెట్టడం కొరకు మాత్రమే కాదు, ఆయన నలిగిన హృదయము గల వారిని ఆయన దృఢపరచటానికి ఆయన అభిషేకించబడి ఉన్నారు. కీర్తన నూట నలభై ఏడో కీర్తన మూడో వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది, గుండె చెదరని వారిని ఆయన బాగు చేయవాడు, వారి గాయములను ఆయన కట్టువాడు. దేవుని ప్రజలారా, ఇదిగో మరి తగిలినటువంటి ఆ హృదయ గాయమును దేవుడు మాన్పుతూ ఉన్నాడు. మరి ఏమనుకుంటుందంటే, నా కుమారుడు శ్రమ పడుతున్నాడు, నా కుమారుడు గాయాలు పొందాడని చూస్తుంది. అందును బట్టి ఆమె యొక్క హృదయాన్ని ఆమె గాయపరుచుకుంది. కానీ దేవుడు ఆయన గాయాలను ఆయన చూసుకోవట్లేదు. ఈ భూమి మీద తన కొరకు త్యాగం చేసిన ఆ తల్లి యొక్క గాయాన్ని, ఆ హృదయ గాయాన్ని చూసి ఆమెను ఓదారుస్తున్నాడు, ఆమె యొక్క గాయాన్ని కడుతున్నాడు, ఆమె యొక్క గాయాన్ని మాన్పుతున్నాడు, ఆమె యొక్క హృదయాన్ని దృఢపరుస్తున్నాడు. నీ జీవితంలో కూడా దేవుని కోసం, దేవుని పని కోసం నువ్వు ఏదైనా చేసి గాయపరచబడ్డావా, దేవుడు నీ గాయాన్ని ఆయన మాన్పుతాడు, నీ హృదయాన్ని ఆయన దృఢపరుస్తాడు. దేవుని ప్రజలరా, అదేవిధంగా ఎందుకు మరియమ్మ ఆ స్థలంలో ఉండవలసి వచ్చిందంటే, యేసు ఎవరు కుమారుడు? పరిశుద్ధాత్మ దేవుడు మరియని యేసుక్రీస్తు ప్రభుని భూమి పంపించటానికి ఆయన ఒక సాధనంగా వాడుకున్నాడు. కానీ యేసు ఎవరంటే యేసు దేవుని కుమారుడు. లూకా సువార్త ఒకటో అధ్యాయం ముప్పై రెండవ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది, ఆయన గొప్పవాడే సర్వోన్నతుని కుమారుడు అనబడును. అదేవిధంగా లూకా సువార్త ఒకటో అధ్యాయం ముప్పై ఐదో వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది, శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును. యేసు ఎవరంటే ఆమె మరియ కుమారుడు కాదు. నిజానికి ఈ భూమి మీద శారీరకంగా ఆమె గర్భాన్ని వాడుకున్నాడు తప్ప యేసు ఎవరంటే సర్వోన్నతుని కుమారుడు. యేసు ఎవరు అంటే దేవుని కుమారుడు ఆయన. దేవుని ప్రజలారా, యెషయా గ్రంథము తొమ్మిదో అధ్యాయం ఆరో వచనంలో ఈ విధంగా రాయబడింది, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకి కుమారుడు అనుగ్రహింపబడెను. ఇశ్రాయేలు ప్రజల కొరకు యేసుక్రీస్తు ప్రభువుని ఒక కుమారునిగా అనుగ్రహించాడు.
యేసు ఎవరు కుమారుడు? యేసు దేవుడు ఎవరికైతే ఆయనను అనుగ్రహించాడో వారందరికీ ఆయన కుమారుడు. ఎందుకని కుమారుడు అని పోల్చబడిందంటే, మీరు ఒకవేళ గూగుల్లోనికి వెళ్ళి కుమారుడు అని కనుక మీరు సెర్చ్ చేసినట్లయితే ఆ దాని అర్థం ఏంటంటే పున్నమ నరకము నుండి రక్షించువాడు. ఈ మాట ఎగ్జాక్ట్గా యేసుక్రీస్తు ప్రభు వారికి మాత్రమే సరిపోతుందండి. ఈ లోకంలో ఎవరైనా నీ పిల్లలు నీకు వస్త్రాలు ఇవ్వచ్చు, ఒకవేళ నిన్ను పోషించవచ్చేమో, ఒకవేళ నిన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళొచ్చు తల్లిదండ్రులకు బాగోకపోతే, ఒకవేళ భౌతికమైనవి ఏమైనా నీ జీవితంలో నీ శారీరకమైన పిల్లలు ఇవ్వచ్చేమో, కానీ యేసు ఆ కుమారుడు మనకి ఏమి ఇవ్వగలడంటే ఆయన రక్షణ ఇవ్వగలడు, ఆయన నరకము నుంచి తప్పించగలడు. భౌతికమైన కుమారులు మనల్ని నరకము నుంచి రక్షించలేరు, భౌతికమైన కుమారులు మనల్ని పాపము నుంచి విడిపించలేరు. ఈ లోకానుసారమైనటువంటి అవసరాలు ఒకవేళ తీర్చితే తీర్చవచ్చేమో, కానీ యేసుక్రీస్తు ప్రభువు ఆ కుమారుడు, తండ్రి అయిన దేవుడు ఆయన కుమారుని ఈ లోకానికి అనుగ్రహించాడు. ఈ కుమారుడు మాత్రము మానవుని యొక్క పాపము నుంచి రక్షించువాడు. మరి యొక్క అవసరాలు ఒకవేళ ఎవరన్నా తీర్చొచ్చేమో కానీ ప్రపంచము యొక్క పాపములను తీర్చే కుమారుడు యేసు ఒక్కడే. దేవుని ప్రజలారా, ఆమె చూస్తుంది, ఎందుకంటే ఆమెకు తెలుసు, ఆమె ఆమె పరిశుద్ధాత్మ దేవుడు దర్శించినప్పుడే అనేక మంది దైవజనుల ద్వారా, దేవదూతల ద్వారా యేసుని గురించి జ్ఞానము, యేసుని గురించి అనేక సంగతులు మరియకు బోధించబడ్డాయి. మరియకు తెలుసు, భౌతికంగా ఆమె జన్మనిచ్చింది, కానీ ఆమె సిలువలో యేసును చూస్తున్నప్పుడు దేవుని కుమారుడు, మమ్మలను పాపము నుంచి రక్షించే కుమారుడిగా యేసును చూస్తూ ఉంది. నాలుగవదిగా, సో ఐదు విషయాలు నేర్చుకుంటామని చెప్పాను. మొదటిది, వాగ్దాన నెరవేర్పును కన్నులారా చూచుట. రెండవది, నీ త్యాగమును దేవుడు ఎప్పుడు మర్చిపోడు, ఆయన అన్యాయస్తుడు కాడు. మూడవది, గాయపడిన హృదయాలను ఆయన దృఢపరచువాడు, బాగుపరచువాడు. నాలుగవదిగా, యేసు లోక రక్షణార్థమై అందరి కుమారుడు. ఆయనను ఎందరైతే అంగీకరిస్తారో వారందరికీ ఆయన కుమారుడు. దేవుని ప్రజలారా, ఐదవదిగా యోహాను గురించి మనం ఆలోచించినట్లయితే యేసుక్రీస్తు ప్రభు వారికి పన్నెండు మంది శిష్యులు ఉన్నారు, ఇంకా చాలా మంది శిష్యులు ఉన్నారు. వారందరూ కూడా మార్కు సువార్త ఐదవ అధ్యాయము ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిదో వచనములో ఒక సమాజ మందిరపు అధికారి ఆ ఇంటికి వెళ్ళి ఆ కుమార్తెని బాగు చేయడానికి, ఆ కుమార్తెను బ్రతికించడానికి వెళ్ళినప్పుడు అందరితో పాటు ఈ శిష్యులు అందరూ ఉన్నారు, యేసుతో పాటు ఉన్నారు. అందరికీ చాలా గొప్ప వచ్చింది యేసుతో ఉండటం. అదేవిధంగా మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం రెండో వచనం మూడు నాలుగు వచనంలో యేసుక్రీస్తు ప్రభు పేతురు యోహానులను యాకోబులను వెంట పెట్టుకొని కొండ మీదకి వెళ్ళి రూపాంతరం చెందినప్పుడు ఆ కొండ మీద అందరూ ఉన్నారు, ఆ ముగ్గురు ఉన్నారు. నాలుగవదిగా గెత్సెమనే తోటలో మార్కు సువార్త పద్నాలుగో అధ్యాయం ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగో వచనంలో గెత్సెమనే తోటలో ఆయన పేతురు యోహాను యాకోబులను తీసుకుని వెళ్ళి ప్రార్థనలో అందరూ ఉన్నారు. స్వస్థతలు చేసినప్పుడు అందరూ ఉన్నారు, రూపాంతరం చెందుతున్నప్పుడు ఉన్నారు, ప్రార్థన చేసినప్పుడు ఉన్నారు. సిలువ దగ్గర మాత్రం యోహాను ఒక్కడే ఉన్నాడు. దేవుని ప్రజలారా, నీ జీవితంలో యేసు సిలువ దగ్గర నీవు ఉండగలుగుతున్నావా?
యేసు కొరకు సిలువ లాంటి పరిస్థితులు వచ్చినప్పుడు ఆయన్ని విడిచిపెట్టకుండా ఉండగలుగుతున్నావా? స్వస్థతలు చేసినప్పుడు ఉండటము, అద్భుతాలు చేసినప్పుడు ఉండటము, రూపాంతరం చెందినప్పుడు ఉండటము, ప్రార్థనలో ఉండటం అంత బాగానే ఉంది. కానీ సిలువ లాంటి శ్రమల టైంలో నీవు దేవుని కొరకు నిలబడగలుగుతున్నావా? ఈ రోజున నేటి దినాల్లో పరిస్థితులు చాలా భయంకరంగా ఉన్నాయి. సిలువ లాంటి పరిస్థితులు మన జీవితంలో వచ్చే అటువంటి సిచ్యువేషన్ నేటి దినాల్లో జరుగుతున్నాయి. అయితే సిలువ దగ్గర కూడా యేసు క్రీస్తు ప్రభువుని విడిచిపెట్టకుండా ఆ ప్రియ శిష్యుడైన యోహాను వలె నువ్వు ఉండగలవా? దేవుని ప్రజలారా, యోహాను యేసుకు సమీపముగా సిలువ దగ్గర ఉన్నాడు. అందరూ అన్ని విషయాలు చేసినప్పుడు, అద్భుతాలు చేసినప్పుడు అందరూ ఉన్నారు. కానీ సిలువ దగ్గర మాత్రం యోహాను ఉన్నాడు. యేసు తల్లి అయిన మరియ ఉంది. దేవుని ప్రజలారా, సిలువకు సమీపంగా ఉన్నావా? శ్రమలకు భయపడి సిలువకు దూరంగా వెళ్ళిపోతున్నావా? ఆయన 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 త్యాగం చేసేది నువ్వు నష్టపోవడానికి కాదు, నీవు ఇబ్బందులు పడడానికి కాదు. యోహాను ఎంత దీవించబడ్డాడంటే, యోహాను జరగబోవు సంగతులన్నీ దేవుడు యోహానుకు బయలుపరిచి రాయించుంచాడు. అంత గొప్ప భాగ్యాన్ని యోహానికి ఇచ్చాడు. దేవుని ప్రజలారా, ఈ ఒకరికి ఒకరిని అప్పగించడం అనేది నూతన నిబంధనలో ఒక నూతన కుటుంబాన్ని దేవుడు, నూతన కుటుంబ వ్యవస్థను ఆయన స్థాపిస్తూ ఉన్నాడు. శారీరకంగా రక్త సంబంధులు కాదు, కానీ యేసు రక్తములో కడగబడిన వారు, ప్రభు యొక్క బల్లలో యోగ్యముగా ఎవరైతే చెయ్యి వేస్తున్నారో ప్రతి ఒక్కరూ కూడా క్రీస్తునందు ఒక కుటుంబమే. యేసు క్రీస్తు ప్రభువుని సొంత రక్షకుడుగా అంగీకరించి ఆయనను దేవుడిగా కలిగి ఉండి ఆయనను ఆరాధిస్తున్న వారు అందరూ కూడా ఒక కుటుంబమే అనే సందేశాన్ని దేవుడు నేటి దినాల్లో సంఘానికి, ఈ లోకానికి తెలియపరచడం కోసం వారిద్దరికి శారీరకమైనటువంటి సంబంధం లేకపోయినా ఇదిగో నీ తల్లి, ఇదిగో నీ కుమారుడు అని చెప్తున్నాడు. నువ్వు కూడా ఇదిగో ఈ లోకంలో వారు ఏ అవసరతలు ఉన్నా వారి అవసరం దేవుడు నీకు ఇచ్చిన సామర్థ్యం కొలది, దేవుడు నీకు ఇచ్చిన స్థాయి కొలది, దేవుడు నిన్ను బలపరిచిన కొలది నీవు ఇతరులకు వారి యొక్క లోటులో నీవు దాన్ని భర్తీ చేసి వారికి సహాయం చేసే వ్యక్తిగా నీవు ఉండాలి. దేవుని ప్రజలారా, ఐదు విషయాలు మనం నేర్చుకున్నాము. మొదటిది, వాగ్దానమును నీ కళ్ళారా నీవు చూస్తావు. రెండవది, నీ త్యాగాన్ని దేవుడు మరిచిపోడు. మూడవది, నీ గాయపడిన హృదయాన్ని ఆయన బాగు చేసి దృఢపరుస్తాడు. నాలుగవది, యేసు ఎవరి కుమారుడు ఆయన స్పష్టంగా తెలియపరుస్తున్నాడు. ఐదవది, యేసుతో శ్రమలో చివరిగా ఎవరుంటారో వారు ధన్యులు, వారికి దేవుడు బాధ్యతను అప్పగిస్తాడు. మరి యేసు యొక్క శ్రమలలో నీవు ఆయనతో పాటు ఈ రోజున సంఘము ఎటువంటి పరిస్థితుల గుండా వెళ్తుందో సంఘముతో పాటు, దైవజనులతో పాటు, దేవుని ఆత్మతో పాటు తొట్టిల్లిపోకుండా ఏకీభవించి ప్రభు కొరకు నిలబడగలుగుతావా? పరిశుద్ధాత్మ దేవుడు అటువంటి కృపలోనికి నిన్ను నన్ను నడిపించును గాక. ఆమేన్.